ఇది 5 ఎకరాల వ్యవసాయ భూమి. ఎర్రజలక, చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఈ ట్రాన్స్ఫార్మర్ వేసి ఇస్తాడు మనకు. ఇంకోటి అక్కడ రెండు బోర్లు ఉన్నాయి ఇందులో. ఇంచున్నర పోస్తుంది. మన Suryapet to Dantalapalli highway నుంచి 100 మీటర్ల దూరంలో ఉంటుంది. ఏ వెహికల్ అయినా వస్తుంది. చుట్టూ ఎర్రచలక. ఇది భూమి. Suryapet నుంచి ఎగ్జాక్ట్గా 16 నుంచి 17 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మళ్ళీ హైవే నుంచి కూడా 100 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే మీకు హైవే కూడా కనిపిస్తుంది. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది, తీగ కట్టి ఉంది. ఏదో అక్కడ ఒక బోరు ఉంది, అది బోరు. ఇక్కడంతా దున్ని పెట్టిండు. చుట్టూ ఆ స్తంభం దగ్గరదే బోరు. ఎర్రజలక.